ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, జీవితంలో నిరంతరం సమస్యలు అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అసలు మా పెళ్ళైన దగ్గర నుంచి అన్ని సమస్యలేనమ్మా అని చెప్పేసి కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. దానికి చక్కని పరిహారము మరి ఇప్పుడు మనం మాఘమాసంలో ఉన్నాం. మాఘమాస సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నాను నాన్న, ఉపయోగపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి బుధవారాలు, ఎన్ని బుధవారాలు వస్తే అన్ని, 4 రావచ్చు, 5 రావచ్చు. ఈ బుధవారాల రోజున గోమాతకి, ఆవుకి పచ్చని గడ్డి అనేటువంటిది తినిపించండి. లేదా ఆకుపచ్చని ఆకుకూరలు, ఇప్పుడు పచ్చని ఆకుకూరలు కూడా ఉంటూ ఉంటాయి చక్కగా. ఈ పచ్చని ఆకుకూరలు లేదా పచ్చని గడ్డి ఇవి తినిపించడం చాలా చాలా మంచిది. అది కూడా బుధవారాల్లో, మాఘమాస బుధవారాల్లో. అలాగే మళ్ళీ అదే విధంగా ఈ మాఘమాస బుధవారాల్లో గణపతి దేవాలయంలో బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థము, ఏదైనా బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థం, అది కూడా మరి గణపతికి చాలా ప్రీతికరంగా బుధవారం నాడు బెల్లంతో చేసిన తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి పంచిపెట్టటము అనేటువంటిది విశేషము. అందుకనే జనరల్గా చూడండి, గణపతికి మనం ఏ నోములు వ్రతాలు ఏవి ఆచరించినా ముందు గణపతి పూజ అని మనం చేస్తాం. గణపతి పూజ చేసిన వెంటనే ముందు ఒక చిన్న బెల్లం ముక్క గణపతికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఆ తర్వాత మనం ఏ వ్రతం అయితే చేసుకుంటామో, ఏం నోమైతే నోచుకుంటామో ఆ సెక్షన్కి వెళతాం. అలా ఏంటంటే గణపతికి బెల్లము అని అంటే చాలా చాలా ప్రీతికరం. అందుకనే ఇంతకు పూర్వం కూడా నేను చాలాసార్లు తెలియచేశా, త్వరగా వివాహం జరగాలి అనన్నా, ఆర్థిక సమస్యలు తొలగాలి అనన్నా, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అన్నా, స్వగృహము ఏర్పాటు చేసుకోవాలి అనన్నా, లేదా పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలు తొలగిపోవాలి అనంటే కూడా మీరు బుధవారం నాడు గణపతి దేవాలయంలో చిన్న బెల్లం ముక్క అనేటువంటిది, ఆ బెల్లం పైన పువ్వు ఒత్తి అని అంటాము. అంటే మామూలు నిలువు ఒత్తి కాకుండా పువ్వు ఒత్తి, ఈ అడ్డ ఒత్తి అని చెప్పేసి ఇలా పొడవుగా మనం నిత్యం వెలిగించేటువంటివి. ఆ నిత్యం వెలిగించేటువంటి ఆ ఒత్తి అది కాకుండా పువ్వు ఒత్తి అని చెప్పేసి ఉంటుంది, కుంభ ఒత్తి అని కూడా అంటాము. కింద ఈ దూది పత్తి అనేటువంటిది వచ్చి పైన ఇట్లా మనం మెలేస్తాము. ఆ పువ్వు ఒత్తి అనేటువంటిది బెల్లం పైన ఆవు నెయ్యిలో ముంచి బెల్లం పైన పెట్టి అది వెలిగించాలి గణపతి ముందు. యథార్థంగా తెలియజేస్తున్నా, ఎవరైనా సరే నాన్న, ఎవరైనా వెలిగించవచ్చు. వీళ్ళే చేయాలా వాళ్లే చేయాలా అన్న నియమం ఏమీ లేదు. మీరు చక్కగా గుర్తు పెట్టుకొని ఇప్పుడు వచ్చేటువంటి ఈ బుధవారాలన్నీ కూడా గణపతి దేవాలయంలో పువ్వు ఒత్తి ఆవు నెయ్యిలో ముంచి బెల్లం పైన పెట్టి వెలిగించండి. సరే, గుర్తొచ్చి నేను తెలియజేస్తున్నా, మీ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి ఆ విధంగా వెలిగించటం అనేటువంటిది కూడా విశేషము.
అలాగే ఈ బుధవారాలు అన్నీ కూడా మాఘమాసంలో వచ్చేటువంటి బుధవారాలు ఇంపార్టెన్స్ ఎక్కువ, అందుకని తెలియజేస్తాను. గరికెతోటి దండ అనేటువంటిది కూడా కట్టి గణపతి మెడలో సమర్పించండి నాన్న. అది కూడా చక్కని ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అందుకని ఇలాంటివి ఈ చిన్న చిన్న పరిహారాలే ఎక్కువగా తెలియచేస్తూ ఉంటా. నేను జనరల్గా ఎక్కడైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్ళినా లేదా ఒక దేవాలయాలకు వెళ్ళినా, అసలు రాష్ట్రం కానీ రాష్ట్రాలు ఎక్కడో చాలా దూరాలు నేను వాస్తవంగా తెలియచేస్తున్నా, వెళ్ళినప్పుడు కూడా దేవదర్శనార్థం నేను ఎక్కువగా వెళ్ళొస్తూ ఉంటాం మేము. అలా వెళ్ళినప్పుడు కూడా చాలా మంది కూడా గుర్తుపడతారు. గుర్తుపెట్టి అమ్మగారు మీరు చెప్పినటువంటి ఆ పరిహారం చేసిన తర్వాత మా అమ్మాయికి వివాహం అయింది, మా బాబుకు ఉద్యోగం వచ్చింది, సొంతిల్లు కట్టించుకున్నాము, ఇలా అనేక అనేక మంది నాన్న తెలియచేస్తుంటారు. నేను ఉన్నమాట తెలియజేస్తున్నా. చాలా మంది కూడా గుర్తుపట్టేసి దగ్గరకు వచ్చి మీరు చెప్పినటువంటి ఆ పరిహారం చేసిన తర్వాతనే అసలు మీరు అవునా కాదా అని చెప్పేసి చూసాము, ఇంత దూరంలో ఇక్కడ మిమ్మల్ని కలవటం ఏంటి, మీరు రావటం ఏంటి అని విచిత్రపోతారు. వాస్తవంగా తెలిసి మొన్న పూరి వెళ్ళాము, కోణార్కి వెళ్ళాము, బిరజాదేవి శక్తి పీఠము అని, రామేశ్వరము, కాశీ, ఎటు వెళ్ళినా సరే పబ్లిక్ అమ్మవారి వల్ల అసలు మంచి మంచి ఫలితాలు పొందామని చెప్పేసి తెలియజేస్తుంటారు. అక్కడికక్కడే అనమాట. ఏదన్నా దేవాలయాల్లో ఉంటే అయ్యో కుంకుమ ఈ దగ్గరలో ఉంటే బాగుంటుంది అనుకుంటారు, సరే కుంకుమ ఉంటుంది, లేదంటే నా హ్యాండ్ బ్యాగ్లో అయినా ఉంటుంది, కాదు బొట్టు పెట్టరమ్మా అని చెప్పేసి అడిగి మరీ బొట్టు పెట్టించుకుంటారు నాన్న. జనరల్గా నా హ్యాండ్ బ్యాగ్లో తప్పనిసరిగా ఉంటుంది. వాళ్ళు అడిగారు అని అంటే డెఫినెట్గా నేను అలా బొట్టు పెట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఎంత సంతోషపడతారో అంటే సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నా. వాళ్ళు ఈ remedies మేము చేసామమ్మా, మీరు చెప్పినటువంటి remedies చేసాము, చేసిన తర్వాత మంచి ఫలితాలు పొందాము, మీరు చెప్పిన శ్రవణ నక్షత్రం చేసాము, మంచి రిజల్ట్ వచ్చిందని కొన్ని వందల మంది తెలియజేస్తుంటారు బహుశా. అంటే మీ అందరి కోసం మరొకసారి గుర్తు చేస్తున్నాను, remedies అనేటువంటివి 5000 ఎపిసోడ్స్ పైన ఉన్నాయి నాకు ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో 5000 పైన ఉన్నాయి నాన్న. సో ఎపిసోడ్స్ అవి చక్కగా చూడండి, ఆచరించండి, మంచి ఫలితం పొందగలుగుతారు. ఇప్పుడు మళ్ళీ నేను తెలియచేసేది ఈ మాఘమాసం సందర్భంగా బుధవారాల నాడు, బుధవారం రోజున తప్పనిసరిగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయండి. బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థం కూడా చక్కగా గణపతి గుడిలో నైవేద్యం పెట్టించి పంతులు గారు నైవేద్యం పెట్టిస్తారు. అది చక్కగా మీరే పంచిపెట్టండి, మంచి రిజల్ట్ నాన్న, యథార్థంగా తెలియచేస్తున్న చక్కని ఫలితము. మీరు ఒకవేళ మేము త్రివేణి సంగమము అంత దూరం మేము వెళ్ళలేకపోయామమ్మా, కుంభమేళాకి వెళ్ళలేకపోయాము అని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళు బాధపడద్దు. ఎప్పుడన్నా కాశీ నుంచి గంగ తెచ్చుంటారు, లేదా త్రివేణి సంగమం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు తెచ్చుంటారు. ఆ నీటితో చక్కగా స్నానం అనేటువంటి చేయండి. అది కూడా లేదు అనుకుంటారా, మీ ఇంట్లో మామూలుగా మనం ఏ వాటర్ అయితే యూజ్ చేస్తామో 24 అవర్స్ వచ్చేటువంటిది అదే తలమించి పోసుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పి అనుకొని మీరు చేయండి. లేదా ఇవన్నీ చదవటం రాదు అనుకుంటే సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పి అనుకొని తలమించి పోసుకోండి ఒక చెంబు. మీరు అక్కడ చేసినటువంటి త్రివేణి సంగమం కుంభమేళ అక్కడ చేసినంత పుణ్య ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది నాన్న. అందున ఈ మాఘమాసం ప్రత్యేకత, మాఘమాసంలో మీరు ఈ విధంగా చక్కగా ఆ తలస్నానం చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇవే సకల నదుల తీర్థ స్నానాలు అనుకోండి. ఎందుకంటే కొంతమందికి అది రాకపోవచ్చు. గంగే చయమునే చేవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి సకల నదుల తీర్థ స్నానాలు, ఇంకా మంత్రం వాస్తవంగా ఇంకా పెద్దగా కూడా ఉంటాయి మాకు, అవి చదువుతూ ఉంటాము. అది చదివి చేయటము చక్కగా గాయత్రి అమ్మవారిని స్నానానంతరం గాయత్రి అమ్మవారిది కూడా గాయత్రి మంత్రాన్ని ఒక 5 సార్లు చదవండి. ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళి మీరు స్నానం అనేటువంటి చేస్తారు. చేసిన తర్వాత కూడా చక్కగా సూర్య భగవానికి నమస్కారం చేసుకొని గాయత్రి మంత్రాన్ని చదవండి ఒక 5 సార్లు. అక్కడికి వెళ్ళి స్నానం చేయటమే మహాభాగ్యం. హడావడి హడావడి పడకుండా వచ్చేసేయకుండా అక్కడ నీటిలోనే కాస్త మునిగి అలా ఉండి సూర్యభగవానికి నమస్కారం చేసుకోండి. గాయత్రి మంత్రం తప్పనిసరిగా చదవండి నాన్న, మంచి రిజల్ట్ గాయత్రి మంత్రాన్ని చదవటం వలన. సో మరి అక్కడికి వెళ్ళడము అనేటువంటిదే మహాభాగ్యం. వీలైనంత వరకు మ్యాక్సిమం పీపుల్ ఈ పాటికే వెళ్ళి వచ్చారు. కానీ మాఘమాస సందర్భంగా కూడా ఎక్కువ మంది వెళుతూ ఉంటారు, వెళ్ళొస్తారు. చక్కగా క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే తొందరపడకుండా జాగ్రత్తగా, హెల్త్ ఇంపార్టెంట్, క్షేమంగా వెళ్ళండి. చక్కగా మీరు మీ పెద్దవాళ్ళని తీసుకుని వెళుతున్నారు అని అంటే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. పెద్దవాళ్ళని కనిపెట్టుకొని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళి దగ్గరుండి చేయించి తీసుకురండి నాన్న, అది అద్భుతమైన ఫలితము. సరే, ఏది ఏమైనా పరిహారాలు టాపిక్ వచ్చేసరికి మీరు చెప్పిన పరిహారాలు చేసిన తర్వాత అద్భుతమైన ఫలితం పొందామమ్మా అని చెప్పేసి కొన్ని వేల మంది తెలియచేస్తూ ఉంటారు. అలాగే ఇంకా ఏ విధైనా సరే అసలు మా వల్ల కావట్లేదు, ఈ సమస్యల వలయంలో నుంచి మేము బయటికి రాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్ గా కలవండి నాన్న. కలిస్తే ఎటువంటి సమస్యకైనా అమ్మవారి వల్ల చక్కని పరిహారము అనేది అయితే తెలియచేస్తాను. పైసా ఖర్చు లేకుండా కూడా పరిహారాలు తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఇప్పుడు చెప్పడం నా వంతు ధర్మంగా చెప్తాను. ఇప్పుడు ఇది జపాలు చేయించాలి నాన్న, ఇంత అవుతాయి, హోమం ఇంత అవుతుంది, లేదా మీ పేరున పూజకి ఇంత అవుతుంది, లాకెట్స్ ఇంత అవుతాయి, కంపల్సరీ అవన్నీ అని కాదు, మీ పరిస్థితులు అనుకూలించినప్పుడు అవి తీసుకుందరు కానీ పైసా ఖర్చు లేనివి కూడా నేను తెలియచేస్తాను. ఆ remedies చేయండి, వెంటనే అద్భుతమైన ఫలితం పొందుతారు నాన్న. నాకు ఈ మధ్య కాలంలో ఒక బాబు వచ్చాడు, ఒరిస్సాలో ఉంటారట వాళ్ళు. అక్కడ remedies చేసిన తర్వాత మంచి ఉద్యోగం వచ్చిందట ఒరిస్సాలోనే. ఇంతకీ అక్కడే జాయినింగ్ కూడా అక్కడే. కానీ వాళ్ళ అమ్మగారు చెప్పారట, నువ్వు ఆ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, Sitasarma అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆశీస్సులు తీసుకొని వచ్చి నువ్వు ఉద్యోగంలో చేరు అని చెప్పేసి ఆ బాబు వచ్చాడు. అంటే అందరినీ తెమ్మని ఉద్దేశం కాదు, వాళ్ళ అమ్మ పంపించారట. ఒక పెద్ద పట్టు చీర అవి ఇవి ఏవో చాలా ఆవిడ ఒక అమ్మవారికి తెచ్చినట్టుగా చాలా తీసుకొచ్చాడు ఆ బాబు. తెచ్చి మా అమ్మగారు ఇవ్వమని చెప్పారు, మీకు మీ ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తుంటే ఉద్యోగం రాలేదు, మీరు చెప్పిన రెమెడీ అట మా అమ్మగారు చేశారు, నాతో కూడా చేయించారు, మేము ఇద్దరము చేశాము, శ్రవణ నక్షత్రంది తెల్లవారుజామున చేసేది మీరు చెప్పారు, అది మా అమ్మగారు చేశారు, నాతో కూడా చేయించారు. అది కాక కూడా చాలా remedies ఉద్యోగం కోసం తెలియచేశారు నాన్న, అవి కూడా వాళ్ళు చేశారట. తర్వాత మంచి ఉద్యోగం వచ్చిందమ్మా నాకు, మీ ఆశీస్సుల కోసమే వచ్చాను, అమ్మ నన్ను పంపించారు అని చెప్పి బాబు వచ్చాడు. వచ్చి వాళ్ళ అమ్మగారు అందచేయమన్నారు అని చెప్పేసి ఆవిడ పంపించినవన్నీ కూడా ఇచ్చి చక్కగా నమస్కారం చేసుకొని ఆశీస్సులు తీసుకొని వెళ్ళి మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యానమ్మా అని చెప్పేసి కూడా ఫోన్ చేసి చెప్పాడు. అంటే మనస్ఫూర్తిగా మేము కోరుకునేది మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా నాన్న పర్సనల్గా వచ్చారు రాలేదు ఆ టాపిక్ అనట్లేదు, అందరూ కూడా సక్సెస్ అవ్వాలి, విజయం సాధించాలి. మనకి ఎప్పుడైనా సరే ఏ సమయానికి ఏం జరగాలో అవి జరగాలి నాన్న. ఇప్పుడు ఉద్యోగం అనేది ఒక వయసు, ఒక లిమిట్ ఉంటుంది. మరి ఈ లోపు మంచి ఉద్యోగము రావటం అనేది కూడా అదృష్టం. ఆ విధంగా మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము తప్పనిసరిగా నెరవేరుతుంది, నెరవేరాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తున్నాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.